పూర్వకాలం నుండి మన సాంప్రదాయాల్లో గ్రామ దేవతలు అధిక ప్రాధాన్యత కలిగి ఉన్నారు. గ్రామ దేవతలు పొలిమేరల్లో ఉంటూ ఊరిని లేదా గ్రామాన్ని రక్షిస్తుంటారని నమ్ముతారు. ఈ దేవతలు భారతీయ గ్రామీణ సంస్కృతిలో, ముఖ్యంగా తెలుగు ప్రాంతాల్లో ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉన్నారు. వీరిని ప్రజలను రక్షించే శక్తులుగా ఎప్పటి నుండో విశ్వసిస్తున్నారు. గ్రామ దేవతలను పూజించడం వల్ల ఆధ్యాత్మిక, సామాజిక, వ్యవహారిక ప్రయోజనాలు లభిస్తాయి. ముఖ్యమైన పనులకు ముందు వీరిని సేవించడం వల్ల ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. గ్రామ దేవతలు గ్రామంలోని ప్రజలను రోగాలు, అంటువ్యాధులు, సహజ విపత్తుల నుంచి కాపాడుతారని నమ్ముతారు. వ్యాధులను నియంత్రించే అమ్మవారుగా గంగమ్మను, వరదలు, కరువు వంటి సహజ విపత్తుల నుంచి రక్షణ కోసం కూడా ఈ దేవతలకు పూజలు చేస్తారు. తెలంగాణలో బోనాలు వంటి పండుగల సమయంలో ఈ దేవతలను సంతృప్తి చేయడం ద్వారా గ్రామం ఆరోగ్యంగా, సురక్షితంగా ఉంటుందని విశ్వాసం. ఈ పూజలు గ్రామస్తుల భయాలను తొలగించి వారికి మానసిక ధైర్యాన్ని అందిస్తాయి. గ్రామ దేవతల పూజ ఆధ్యాత్మిక శాంతిని, దైవ ఆశీస్సులను అందిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ దేవతలు శక్తి స్వరూపంగా గ్రామస్తుల అవసరాలకు స్పందించే సన్నిహిత దైవాలుగా భావిస్తారు. వైదిక దేవతలతో పోలిస్తే గ్రామ దేవతల పూజలు సరళమైన ఆచారాలతో జరుగుతాయి. సామాన్య భక్తులకు కూడా సులభంగా అందుబాటులో ఉంటాయి. ఈ ఆధ్యాత్మిక అనుబంధం భక్తులకు మనశ్శాంతిని, జీవితంలో ధైర్యాన్ని ఇస్తుంది. గ్రామ దేవతలు దుష్టశక్తులు, ఆత్మలు, ఇతర అతీంద్రియ శక్తుల నుంచి గ్రామాన్ని కాపాడతాయని నమ్ముతారు. పోతురాజు ఈ దేవతల సోదరుడిగా భావించబడి చెడు శక్తులను తరిమి కొడతాడని విశ్వాసం. గ్రామ సరిహద్దుల్లో వేప చెట్ల కింద ఈ దేవతల స్థానాలు ఉంచడం వల్ల గ్రామం చుట్టూ ఒక రక్షణా కవచం ఏర్పడుతుందని భావిస్తారు. ఈ నమ్మకం గ్రామస్తులకు మానసిక భద్రతనిచ్చి భయం నుంచి విముక్తి కలిగిస్తుంది. ఏదైనా దూర ప్రయాణం కోసం కుటుంబం, బంధువులు కలిసి వెళ్తుంటారు. గుడులు, పుణ్యక్షేత్రాలను దర్శిస్తుంటారు. ఇలాంటప్పుడు వెళ్ళిన వారు తిరిగి క్షేమంగా ఇంటికి చేరాలని గ్రామ దేవతలకు పూజలు చేయడం పూర్వం నుంచి వస్తున్న ఆచారం. అందుకే ఇంటి నుంచి బయలుదేరే ముందు వారి దర్శనం చేసుకొని వెళ్తుంటారు. తిరిగి ఇంటికి చేరిన తరువాత పొలిమేరల్లో ఆగి అమ్మవారికి దండం పెట్టుకొని సురక్షితంగా ఇంటికి చేరుకుంటారు. నమ్మిన భక్తులకు ఈ దేవతలు రక్షగా కాపు కాస్తుంటారని పండితులు చెబుతున్నారు. రైతులు గ్రామ దేవతలకు పూజ చేయకుండా వ్యవసాయానికి సంబంధించిన పనులు చేయరు. ఈ దేవతలను పూజించడం ద్వారా రైతులు సమృద్ధమైన పంటలను, ఫలవంతమైన భూమిని పొందుతారని నమ్ముతారు.
గ్రామ సరిహద్దుల్లో చేసే పూజలు రైతులకు పంటకు అవసరమయ్యే నీటిని అడ్డంకి లేకుండా అనుకూల వాతావరణాన్ని నిర్ధారిస్తాయని రైతుల విశ్వాసం. ఈ ఆచారాలు రైతు వ్యవసాయ ఆర్థిక వ్యవస్థకు బలాన్నిస్తాయి. గ్రామ దేవతల పూజలు సమాజంలో ఐక్యతను, సామరస్యాన్ని పెంపొందిస్తాయి. ఈ పూజలు, జాతరలు గ్రామస్తులందరినీ ఒకే చోట చేర్చుతాయి. పేద ధనిక భేదాలను అధిగమిస్తాయి. ఈ సందర్భాల్లో గ్రామస్తులు కలిసి పనిచేయడం, ఆచారాలను జరుపుకోవడం ద్వారా సామాజిక బంధాలు బలపడతాయి. ఈ ఐక్యత గ్రామ సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడుతుంది. గ్రామ దేవతలను పూజించడం ద్వారా వ్యక్తులు కుటుంబ సంపద, సంతానం, సంతోషం కోసం ఆశీస్సులు పొందుతారని నమ్ముతారు. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన మహిళలు తమ తల్లిదండ్రుల ఊరికి వచ్చి ఈ దేవతలను పూజిస్తారు. ఇది కుటుంబ బంధాలను బలపరుస్తుంది. సుమంగళితనానికి, వ్యక్తిగత రక్షణకు, దీర్ఘాయుషు కోసం ఈ దేవతలను ఆరాధిస్తారు. ఈ పూజలు కుటుంబ సౌఖ్యాన్ని, సంతోషాన్ని పెంచుతాయి. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.